హాయ్ అండి, welcome back to our YouTube channel. Friends, ఇది వచ్చేసి మసాలా బెండకాయ కర్రీ అండి. ఎప్పుడు బెండకాయల్ని నార్మల్గా వండి పెట్టుకునే కన్నా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ స్టైల్లో వండి పెట్టుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి అన్నంలోకి అయినా తీసుకోవచ్చు. ఎంతో గ్రేవీగా, టేస్టీగా, స్పైసీగా ఉంటుందండి కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే. కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసుకుందామండి. ముందుగా కడిగి పెట్టుకున్న బెండకాయలని కాటన్ క్లాత్తో తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకున్న బెండకాయలని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. అలా అయితే మసాలా బాగా పడుతుంది. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్ వేయించుకోవాలండి. ఇంకా 3 పచ్చిమిరపకాయలను కూడా కోసి వేసుకోవాలి అందులో. ఇవి 2 నుంచి 3 నిమిషాలు వేగినాక ఒక పెద్ద టమోటాను అయితే ఇందులో వేసుకొని వేయించుకుందామండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గ కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఆ రెండు కలిపి వేసినాక కొంచెం సేపు రోస్ట్ చేసుకుందాం. అందులోనే కారం కూడా వేసుకుందామండి. కారం ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని కలిపి వేసుకున్నాక బాగా రోస్ట్ చేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కాక బెండకాయలు అయితే వేసుకుందామండి. బెండకాయల కోసం ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఇలా కొంచెం ఆయిల్లో కూడా ఏపి తీసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ అయితే వేస్ట్ చేయకుండా ఇలా కొంచెం ఆయిల్ అయితే వేపించుకుందాం. అందులోనే సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ముక్కలు బాగా వేగుతాయి సాల్ట్ వేసి వేపితే. ఇలా ముక్కలు విరిగిపోకుండా నీట్గా కలుపుకోవాలండి, మాటి మాటికి కదుపుకున్న. అలా 5 నుంచి 6 నిమిషాలు బాగా వేగినాక ఇలా వేరే దాంట్లోకి సపరేట్గా తీసుకోవాలండి.
ఇలా అన్నీ సపరేట్గా తీసి ముందుగా కర్రీ కోసం ప్రిపేర్ చేసుకున్న మసాలాని అయితే చల్లార్చుకున్నాక ఇలా మిక్సీ పట్టుకోవాలి. మసాలాని పేస్ట్ చేసుకున్నాక అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ మిక్సీ పట్టుకున్న మసాలాని అయితే మళ్ళీ అందులో వేయించుకుందామండి. ఇలా మంచిగా కలుపుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత అందులోనే ముందు డీప్ ఫ్రై చేసుకున్న బెండకాయలు అయితే వేసుకుందామండి. చూడండి, ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. మాటి మాటికి కలిపినా సరే ముక్కలు అయితే విరిగిపోతుంటాయండి. తర్వాత కారం సరిపోకపోతే మళ్ళీ కొంచెం కారం అయితే వేసుకుందామండి. ఇందులో ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయానండి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు మసాలా కోసం. ఆనియన్ వేగుతున్నప్పుడు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇలా బాగా వేగినాక అడుగంటుతుంది అన్నప్పుడు నేనైతే గ్లాసుడు వాటర్ అయితే ఇందులో వేసుకున్నానండి. మూతనైతే పెట్టుకుందామండి. ఇలా 5 మినిట్స్లో అయితే కర్రీ అయితే అయిపోతుందండి. ఎంతో గ్రేవీగా రుచిగా తగ్గట్టు curry ready. Thank you for watching.